హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మన తోటలో ఏం మందు కొట్టాలి, ఏం మందు కొట్టినా, ఏ మందు బాగా పనిచేసింది, అసలు ఎన్ని మందులు కొట్టినా ఉపయోగం ఏంటి, అసలు ఎలా కొట్టాలి, ఎందుకు కొట్టాలి అని చేను చూడటానికి వస్తే మనం చూసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం తోటలో పూతలో నల్లి కనపడుతుంది బాగా. అంతకుముందు బాగా విపరీతంగా కనపడుతుంది, ఇప్పుడు తక్కువ కనపడుతుంది. ఎందుకంటే మనం మందులు కొట్టే విధానం అలాంటిది. మందులు వారం అయితే ఖచ్చితంగా 5 రోజులు అవుతుంది కొట్టి, దానికోసం చూద్దామని మళ్ళీ వచ్చిన మంచి మంచి మందులు కొట్టిన, కానీ ఈసారి కొట్టిన మందు మాత్రం బాగా పనిచేసింది. అంతకుముందు ఎలక్ట్ అవి కొడితే అవి కొంచెం బాగా పనిచేసింది. తర్వాత మధ్యలో ఒకసారి ఏరే మందు కొట్టిన, అది కొట్టినాక పెద్ద రఫ్ అనిపిలా. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా మందు తీసుకొచ్చి గ్రాసియా ఒకటి గ్రాసియా తెచ్చిన. గ్రాసియా వచ్చేసి 160 ml ఎకరానికి. ఎకరానికి మనం ఎప్పుడైనా ఎన్ని తేమాలు చేసుకోవాలనో అన్ని చేసుకోవచ్చు. అది ఎకరానికి వచ్చేసి 160 ml. నేను ఎకరానికి ఏడు తేమాలు కొడుతున్నా. ఎకరానికి 7 తేమాలు కొడుతుంటే 7 తేమాలను కూడా కలుపుకొని మంచిగా మనం చేను చుట్టూ 7 8 కొట్టినా ఏం కాదు, ఎందుకంటే చేను ఇదే చేను ఎకరానికి కొట్టేది కాబట్టి 8 కొట్టినా ఏం కాదు. ఆ కొట్టేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం అసలు చూడు, అంతకుముందు బాగుంది, ఇప్పుడు గ్రాసే కొట్టినాక బాగా తక్కువ ఉంది. చేనుకి మందు కొట్టేటప్పుడు మేము కొంచెం లేతగేసిన తోట కొంచెం కాపు తక్కువ పడుతుంది. ఖచ్చితంగా ఈ రోజుకి 90-91 రోజు అవుతుంది. కాయలు బాగానే పడ్డలే కానీ పూతలో నీళ్ళు ఎక్కువ ఉండటం వల్ల ఈ మందు కొట్టాల్సి వచ్చింది. గ్రాసియా బాగా పనిచేద్దని చెప్తే కొడతా దాన్ని కొట్టినా. మనం ఎకరం చేలో 8 తేమాలు చేసినప్పుడు 8 అదే ఎకరానికి కొట్టేది ఏ మందు కాబట్టి 8 తేమాలు చేసినప్పుడు 7 ట్యాంకీలు కొట్టుకోండి. గిన్నె చుట్టూ ఒక చుట్టూ గిన్నె చుట్టూ కొట్టుకోండి. దాంతోపాటు ఊమెట్టి తెచ్చిన ఊమెట్టి వచ్చేసి ఎర్రనల్లికి, ఊమెట్టి వచ్చేసి ఎర్రనల్లికి పూతలో నల్లి పోదు కానీ ఎర్రనల్లి బాగా పోద్ది. పై ముడత నీకు తోటని నీటుగా చేసిద్ది. దానికోసమని ఊమెట్టి తెచ్చుకోవడం జరిగింది. మనం ఇప్పుడు ఎక్కువ వచ్చేసి పక్కిచ్చే ఎర్రనల్లి ఎక్కువ ఉంది చేలో, ఎక్కడ చూసినా సరే కొసలు మొత్తం ముడుచుకుపోయి ఉంది. ఆ కొసలు ముడుచుకుపోయి ఉండటానికి ఇది బాగా పనిచేసింది. ఎందుకంటే ఇప్పుడు నేను కొట్టి 5 రోజులు అవుతుంది కాబట్టి చూస్తే తేడా కనపడుతుంది. అందుకే ఈ మందు బాగానే పనిచేసిందని వీడియో చేయడం జరిగింది. చూడండి ఒకసారి. మనం ఎప్పుడైనా ఎకరానికి కొట్టే మందు మనకి ఒక అర ట్యాంకీ కానీ ట్యాంకీ కానీ మిగిలించుకొని చేను చుట్టూ మళ్ళీ ఒక రౌండ్ కొట్టాలి. ఎందుకంటే ఎక్కువ ధరలమ్మటే నల్లి ఉంటుంది కాబట్టి, ఎక్కువ మధ్యలో తక్కువ ఉంటుంది, ధరమ్మటి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం మాత్రం ఖచ్చితంగా ధరమ్మటి మళ్ళీ ఒక రౌండ్ ఒక ట్యాంకీ చేను చుట్టూ కొట్టుకుంటే బాగా పనిచేసిద్ది.
అందుకనే చేను చుట్టూ కొట్టడం జరిగింది. బాగానే నల్లిపోయింది, మంచిగా ఉంది, అన్నీ నెంబర్ వన్ కనిపించింది. గ్రాసియా కొట్టుకోవచ్చు. గ్రాస్తో పాటు ఉమెట్టు ఎర్రనల్లికి పనిచేయదు కాబట్టి ఉమెట్టు కూడా కొట్టడం జరిగింది. ఈ కాంబినేషన్ బాగుంది. అదేవిధంగా మనం ఎప్పుడైనా ఇదివరకు కొట్టిన మందులకి ఇప్పుడు తేడా తెలుసుకోవాలంటే మనం కొట్టిన మందులు ఖచ్చితంగా 5వ రోజు కానీ 6వ రోజు కానీ బాగా మంచిగా పనిచేస్తాయి. మనం ఎప్పుడైనా సరే కొట్టినాక తెల్లారే చూస్తే పెద్దగా రిజల్ట్ కనపడదు మనకి. 5వ రోజు కానీ 6వ రోజు కనపడుద్ది. ఇంకో మనం చెట్టును చూసే కనుక్కోవచ్చు మన దాంట్లో ఇంకా పూతలో నల్లి ఉందా లేదా అని. ఎందుకంటే ఒక పువ్వు చూడడంలో కనపడుద్ది. ఒక పూత చేలో బాగుంటే మనకి నల్లి తక్కువ ఉన్నట్టే. అందుకని ఈ మందులు మాత్రం కాంబినేషన్ బాగా అనిపించింది. ఉమెట్ మాత్రం నెంబర్ వన్ పనిచేసింది. ఉమెట్టు గ్రాసియా నెంబర్ వన్ కొట్టుకోవాల్సిన మందులు కొట్టండి. కొట్టినాక మీరు చూసే రిజల్ట్ ఏరే రైతులు చెప్పండి. ఎందుకంటే రైతులు పాపం కొంతమందికి చాలామందికి తెలియక ఏదో మందులు కొడుతూనే ఉన్నారు. బెస్ట్ ఇప్పుడు ఎందుకంటే పూతనాలు ఎక్కువ ఉంది కాబట్టి బెస్టే వాడాలి. బెస్ట్ వాడితే రూపాయి పోయినా కానీ మంచిగా ఉంటుంది. అది మన అసలు సంగతి. ఇంకో తోట మొత్తం చూడండి, కొంచెం నేను లేతకేసింది కాబట్టి పూత బాగానే పడుతుంది, కాయ కొంచెం పడుతుంది కొద్దిగా. ఎందుకంటే నేను కొంచెం లేతకేసిన రోజులు తక్కువ, అందుకు పూత కొంచెం బాగానే కనపడుతుంది. ఇదివరకు బాగా కనపడలా నల్లి వల్ల, ఇప్పుడు పూత బాగానే కనపడుతుంది, మంచిగా కనపడుతుంది కాబట్టి ఇది మందు కొట్టుకోవచ్చు అని చెప్తున్నా. ముడత కూడా తక్కువ ఉంది, మొన్న మరీ ముడసకపోయింది, ఇప్పుడు చాలా తక్కువ ఉంది, పూత బాగుంది. బాయ్ ఫ్రెండ్స్, మరి తోటను చూశారు కదా. వీడియో నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye friends.